AP fibernet చైర్మన్గా ఉన్నటువంటి GV reddy గారికి చంద్రబాబు నాయుడు గారు పిలిచి అక్షింతలు వేసినట్టు తెలుస్తుంది. దానికి గల కారణం ఏంటంటే, మొన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఈ AP fibernet ఏదైతే ఉందో దాన్ని ఇంకా భ్రష్టు పట్టిస్తున్నారు వైసీపీ హయాంలో కంటే. ias ఆఫీసుల్లో సరిగ్గా పనిచేయట్లేదు, కొత్త కనెక్షన్లు ఏమీ తీసుకురాలేదు, ఒక్క రూపాయి కూడా ఆదాయం తీసుకురాలేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జిఎస్టీ సరిగ్గా కట్టకపోవడం వల్ల ఫైన్లు కూడా పడ్డాయి. ఒక 400 మంది ఎంప్లాయీస్ ఎటువంటి పని లేకుండా సంస్థలో ఉన్నారు, వాళ్ళకి జీతాలు కూడా చెల్లిస్తున్నారు కోటి రూపాయలు ఎంతో అని చెప్పి ఆయన ప్రెస్ మీట్లో చెప్పారు ఈ విషయాలన్నీ. దాని మీద చంద్రబాబు నాయుడు గారు పిలిచి ias ఆఫీసర్ల మీద ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ కామెంట్ చేయాల్సిన అవసరం ఏముంది, ఏదైనా మీరిద్దరూ కూర్చుని మాట్లాడుకుని సంస్థను చక్కదిద్దాలి కానీ అని చెప్పి ఆయనతో మాట్లాడడం జరిగిందంత GV reddy గారితో చంద్రబాబు నాయుడు గారు. యాక్చువల్గా GV reddy గారు గతంలో ఒకసారి ప్రెస్ మీట్ పెట్టారు. ఎప్పుడు డిసెంబర్ నెలలో ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ చేసిన తప్పులు ఫైబర్ నెట్లో అని చెప్పి వైసీపీ ias ఆఫీసుల్లో అప్పుడు ఉన్నటువంటి డైరెక్టర్లో చైర్మన్లో ఏ విధంగా తప్పులు చేశారు, ఆ సంస్థను ఏ విధంగా దోచుకుని తిన్నారు అని చెప్పి ఆయన ప్రెస్ మీట్ ద్వారా తెలియజేశారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పిలిచి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారు, పబ్లిక్గా ఎందుకు చేస్తున్నారు అని చెప్పి అడగలేదా? ఈరోజు మాత్రం పిలిచి ias ఆఫీసర్ల గురించి అలా చెబితే ప్రభుత్వానికే నష్టం అని చెప్పి మాట్లాడడం జరుగుతుందంట. అంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డుకి వెళ్తే ఎన్నికల కోడ్ ఉండగా వెళ్ళింది, సెక్యూరిటీ కల్పించండి అని చెప్పి ఆయన కోరినప్పుడు ఈయన ఏం సమాధానం చెప్పారంటే, ఇల్లీగల్ పనులు చేస్తూ ఉంటే మేము సెక్యూరిటీ కల్పించాలా అని చెప్పి మాట్లాడడం జరిగింది. అంటే ias ఆఫీసర్లు ఇల్లీగల్ పనులు చేస్తూ ఉంటే చైర్మన్లు చూస్తా కూర్చోాలన్నమాట. సిపిఓ హయాంలో చేసిన తప్పులు అయితే బయట పెట్టచ్చు, అదే మన హయాంలో ఈ తప్పులు జరుగుతున్నాయి, కార్పొరేషన్ ఈ విధంగా భ్రష్టు పట్టేస్తుంది అని చెప్పి ఆయన ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తే దానివల్ల ఆయనకి అక్షంతలు పడ్డాయి. అదే అంటారు కదా, కాయలున్న చెట్టుకే రాళ్ళు దెబ్బలు అని చెప్పి, మంచి చేద్దామని వెళ్ళినోడికే చెడు ఎదురవుతుంది. 400 మంది ఎంప్లాయీస్ని తొలగించేయమని చెప్పిన వాళ్ళని కూర్చోబెట్టి పందికొక్కుల్లా మేపుకున్నారు. కొత్త కలెక్షన్లు ఏవి తీసుకురాలేదు, ఉన్న కలెక్షన్కే సరిగ్గా నెట్ ప్రొవైడ్ చేయలేకపోతున్నారు, ఒక్క రూపాయి ఆదాయం తీసుకురాలేకపోయారు. జిఎస్టీ సరిగ్గా కట్టకపోవటం వల్ల ఫైన్ వేసారు వాళ్ళు. ఇన్ని తప్పులు ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు పిలిచి అసలు ఎందుకు మీరు అలా ఆ విధంగా మాట్లాడారు, మీ దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్ ఏంటి అని చెప్పి అడిగి క్వశ్చన్ చేసిన తర్వాత ఆ ias ఆఫీసర్ని పిలిచి మందలిస్తే అది కరెక్ట్ అయిన ప్రాసెస్.
ఆ ఫైబర్ నెట్ తీసుకొచ్చింది, ఆ ఫైబర్ నెట్కి కృషి చేసింది చంద్రబాబు నాయుడు గారే. దాని విషయంలో కేసులు కూడా ఎదుర్కొన్నారు. అటువంటి సంస్థ బస్టు పట్టేసి కుప్పకూలిపోయే స్థితిలో ఉంది. ఇప్పుడు మన ప్రభుత్వం అధికారంలో ఉంది. ఎంతో కొంత పైకి తీసుకొద్దామని చెప్పి GV reddy గారు ప్రయత్నిస్తే దాన్ని కూడా ప్రభుత్వం అడ్డుకోలుగా అడ్డుకుంటుంది. ఒక రకంగా వైసీపీ వాళ్ళు ఏమన్నా తప్పులు చేస్తే వాటిని చూపించవచ్చు. మన ప్రభుత్వంలో ఏమన్నా తప్పులు జరిగితే మాత్రం అవి బయటికి రాకూడదు, లోపకారికంగా చక్కదిద్దుకోవాలి అన్నట్టు మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ias ఆఫీసర్లు ఏ విధమైన తప్పులు చేసినా కళ్ళు మూసుకోవాలి, చెవులు మూసుకోవాలి, నోరు మూసుకోవాలి అన్నట్టు మాట్లాడారు. ఈ AP fibernet కార్పొరేషన్లో ఒక్క దాంట్లోనే కాదు అధికారులు ఈ విధంగా పనిచేసేది, చాలా కార్పొరేషన్లో ఈ విధంగానే అధికారులు సరిగ్గా పనిచేయట్లేదు. ఇంకా వైసీపీ ప్రభుత్వంలో ఏ అయితే తప్పులు జరిగాయో అయ్యే తప్పులు జరుగుతున్నాయి. ఇంకా చెప్పుకోవాలంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నట్టే ఉంది. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు నిమ్మకి నీరెత్తనట్టే ఉంటున్నారు. ఏ విధమైన చర్యలు అధికారుల మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోరు. ముఖ్యంగా ias ఆఫీసర్లు ఏదన్నా తప్పు చేస్తే వాళ్ళని పిలిచి మందలించే ప్రయత్నం అయితే కూటమి ప్రభుత్వం చేయట్లేదు.